బేబీ, రెడీనా? ఇప్పటికే 30 మినిట్స్ లేట్ అవుతుంది.
అరే, ఒక్క 5 మినిట్స్. మంచిగా కనిపించాలి కదా నీ వైఫ్ అంటే, అందరు నన్ను చూస్తారు కదా. 5 మినిట్స్. లొకేషన్ ఆన్ చేసావు కదా? ఓకే, లంచ్లో ఏ హోటల్లో డిసైడ్ అయ్యావా? వచ్చే దారిలోనే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఉంటుంది, సో తనని మీట్ అయిదాము. అండ్ వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఏదైనా తీసుకొని వెళ్దాము. వాళ్ళు వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి తెస్తారు కదా, మనం కూడా ఏదో ఒకటి తీసుకొని వెళ్దాం, ఓకేనా?
ఓకే. కిలో బంగారం తీసుకెళ్దామా మరి? అరే, ఆల్రెడీ 30 మినిట్స్ లేట్ అవుతుందంటే మళ్ళీ ఇక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం అని చెప్తావు ముచ్చట కదా. కార్లు డిస్కస్ చేసుకోవచ్చు కదా ఇవన్నీ కూర్చొని కదా.
ఏంటి ఓవర్ యాక్షనా? నువ్వే కదా అంటావు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ముందు చూపు ఉండాలి అని, అందుకే ప్లాన్ చేస్తున్నాను ఏంటి అనేది. మళ్ళీ నన్నే అంటావు. ఓకే ఓకే, అయిపోయింది. కొన్ని వాటర్ తాగుదామే.
సరే, స్టార్ట్ అయిదామా? ఓకే, కానీ
5 మినిట్స్ వాటర్ తాగాను కదా, లిప్స్టిక్ పోయింది కొంచెం. 5 మినిట్స్ అయిపోయింది అయిపోయింది అయిపోయింది, వచ్చేస్తున్నాను నాడు, నేను వచ్చేస్తున్నాను.
బేబీ రెడీనా? టైం అవుతుంది.
యా, వెళ్దామే, ఒక్క 5 మినిట్స్. బేబీకి మిల్క్ ప్యాక్ చేసిన, మనందరికీ లంచ్ ప్యాక్ చేసిన, బ్రేక్ఫాస్ట్ ప్యాక్ చేసేసిన, అయిపోయింది. ఇంకేమైనా చేయాలా? 2 డైపర్స్ ప్యాక్ చేయాలి అండ్ బేబీకి ప్యాంట్స్ ప్యాక్ చేయాలి. ఎస్.
సరే, ఎట్లాగో ఆ రూట్లోనే కదా మనం వెళ్తున్నాం. మీ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఉందంటావు కదా, అక్కడ ఆగి మీట్ అయ్యి వెళ్దాము. అలాగే పోతూ పోతూ మధ్యలో ఆగేది తీసుకుందాము, ఏమంటావు?
ఏం వద్దు, ఫస్ట్ లొకేషన్కి వెళ్దాము, అక్కడ నుంచి మళ్ళీ డైరెక్ట్ ఇంటికి. మధ్యలో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఇంటికి, వీళ్ళ ఇంటికి వద్దు. దీంతో నస, లేకపోతే నన్ను మొత్తం తినేస్తుంది. ముందే అన్ని కొత్త ప్లేస్లు తిరిగింది అనుకో నన్ను చంపేస్తుంది, ఇంకా అవసరం లేదు. వెయిట్ ఒక్క 2 మినిట్స్, అన్నీ పెట్టేసా. అవును, పొద్దున్నుంచి బేబీ మోషన్ పోలేదు. దానికి ఎక్కడైనా మోషన్ వస్తే ఒక 2 మినిట్స్ రోడ్ పక్కన ఆపు, ఓకేనా? అది మోషన్ పోతుంది. సరే, స్టార్ట్ అయిదామా?
ఏంది? రోడ్ మీద మోషన్ చేయిస్తావా? అది కూడా కార్ దిగి. పెద్ద ప్లానింగే.
మరి ఏం చేయమంటావు, కార్లోనే పోమంటావా? మరి వెళ్దామా? ఆల్రెడీ మనం అనుకున్న టైంకి 2 మినిట్స్ లేట్, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. పద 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 పద.
నా ఫేస్ అంతా చూడు ఎట్లయింది, స్వెట్ స్వెట్ ఉంది, కొంచెం తుడుచుకో. పద.
ఏం కాదు, స్వెట్టే కానీ కార్లో టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, తుడుచుకుంటే అయిపోతుంది. ఏమవుతుంది, నన్ను ఎవరు చూస్తారు ఇప్పుడు? పద పద పద, దాన్ని ఎత్తుకో.
అది కారే. సరే పద. కర్మ.
అవును, కార్లో హ్యాండ్ వాష్ ఉంది కదా, శానిటైజేషన్ ఉంది కదా, అంటే అది మోషన్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, love you all.